అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రైతు బంధుపై కీలక ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు పంట పెట్టుబడి కింద ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన ప్రతిష్టాత్మక పథకం ఇది. ఈ పథకం అమలు తీరుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, వ్యవసాయ శాఖ కార్యదర్శి, rythu bandhu అమలుతో ముడిపడి ఉన్న వివిధ శాఖల అధికారులు, విభాగాధిపతులు ఇందులో పాల్గొన్నారు. సమావేశం ముగిసిన అనంతరం దీనిపై ఓ ప్రకటన విడుదల చేశారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటి వరకు రాష్ట్రంలో నలభై శాతం మందికి rythu bandhu కింద నిధులు విడుదల చేసినట్లు వెల్లడించారు. ఇరవై ఏడు లక్షల మంది రైతులకు సాయం అందినట్లు పేర్కొన్నారు. మిగిలిన వారికి త్వరలోనే నిధులు విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యాసంగి పనుల్లో నిమగ్నం అయ్యారని, దీన్ని దృష్టిలో ఉంచుకుని rythu bandhu నిధులను త్వరితగతిన విడుదల చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి నిధుల పంపిణీ చేపట్టాలని సూచించారు. ప్రతిరోజు నిధుల పంపిణీ చేపట్టాలని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రణాళికలను అందజేయాలని, నిధుల విడుదలలో జాప్యం చోటు చేసుకోకూడదని అన్నారు. సంక్రాంతి పండుగ తర్వాత తాను మరోసారి rythu bandhu పథకంపై సమీక్ష నిర్వహిస్తానని తుమ్మల గారు చెప్పారు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ rythu bandhu నిధులను విడుదల చేస్తామని చెప్పారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సోమవారం నుంచి నిధుల విడుదల చేపట్టాలని, అర్హుడైన ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకం కింద లబ్ధి పొందాలి అని తుమ్మల గారు అన్నారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మొత్తం ఇరవై ఏడు లక్షల మంది రైతులకు సాయం అందినట్లు పేర్కొన్నారు. మిగిలిన వారికి త్వరలోనే నిధుల పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ ఎనిమిదవ తేదీ నుండి rythu bandhu amount మిగతా రైతన్నలకు పడడం జరుగుతుంది. మీకు వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.